నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి శ్రీదేవి సోమంచిగారు రచించిన పెళ్లి పిలుపు ధారావాహిక నుండి ఐదో భాగం ముగింపులు వినేద్దామండి. సంయుక్త వెళ్ళి తలుపులు బార్లా తెరిచింది. అంతా గది అవతలే ఉన్నారు. ఆవిడ పెద్ద కోడలు కూడా వచ్చింది. ఏమిటండి అత్తయ్య గారు అంతసేపు మాట్లాడేశారు, మీ ఓపికను కూడా చూసుకోవద్దా అడిగింది నిర్మల తల్లి కాత్యాయని. ఒకళ్ళు మంచినీళ్ళు ఇచ్చారు, ఇంకొకరు వేడిగా కాఫీ పట్టుకొచ్చారు. తననేమైనా తప్పు పడతారేమోనని బెరుగ్గా పక్కకు నిలబడింది సంయుక్త. అంతసేపు ఏం మాట్లాడుకున్నారు నానమ్మ? సంయుక్త అయితే ఏమీ మాట్లాడదు, నీ చేతే మాట్లాడించుంటుంది, అందుకే కంగారు పడుతున్నావు అన్నాడు శ్రీధర్. అతని ముఖంలో అల్లరి. ఒరేయ్, నీ భార్య మంచి పిల్లని సర్టిఫికెట్ ఇస్తాను, ఓ కొడుకునో కూతురునో కానీ కాంతమ్మనో కాంతయ్యనో నా పేరు పెట్టుకోండి అంది ఆవిడ నవ్వుతూ. శ్రీధర్ పెద్దగా నవ్వేశాడు. కాంతమ్మ కాంతయ్యనా, పెద్దయ్యాక ఉరికించి ఉరికించి కొడతారు మమ్మల్ని అన్నాడు. సంయుక్తకి ఆవిడ మాటలకు ఇబ్బంది కలిగింది. అతని మాటలకు నవ్వు వచ్చింది. మీ నాన్నంటే భావుకుడు కవి కాబట్టి ఓ పిల్లకి మబ్బని ఇంకో పిల్లకి మంచని పెట్టుకున్నాడు. మీ అమ్మ అడ్డం పడకపోతే నీకు నిప్పనో నీళ్లనో పెట్టుకునేవాడు అంది కాంతామణి తగ్గకుండా. పెళ్లికి పిలవటానికి ఆశ్రమానికి వస్తున్నామని మీ నాన్నకు వారం ముందే ఫోన్ చేశారు నిర్మల వాళ్ళు. ఆశ్రమంలో లేరుట కదా అంది కాత్యాయని. చిన్మయ మిషన్ ప్రోగ్రామ్స్ ఉంటే ఢిల్లీ వెళ్లారు పిన్ని, శ్రీధర్ జవాబిచ్చాడు. సంయుక్త, ఎదురు సన్నాహానికి అందరం తయారైపోయాము. బ్యూటీషియన్ నీ కోసమే ఆగింది, వెళ్ళి తొందరగా తయారై వచ్చి అంది నిర్మల. ఇంకో చీర ఏదైనా తెచ్చుకున్నావా, నాదేదైనా ఇవ్వనా అడిగింది. అమ్మ దగ్గర తీసుకుంటానండి, అమ్మ బ్లౌజ్ నాకు సరిపోతుంది అని వెళ్ళింది సంయుక్త. శ్రీధర్ నన్ను ఇంటి దగ్గర దించాలి, కారు తీనా అన్న అంది కాంతామణి. ఉండొచ్చు కదా అంది నిర్మల. అర్ధరాత్రి ముహూర్తం ఉండలేను, ఆ చప్పుళ్ళు అవి భరించలేను. తెల్లారేసరికల్లా మ్యారేజ్ హాలు ఖాళీ చేయాలి, అప్పుడు హడావుడి పడటం దేనికి అంది కాంతామణి. శ్రీధర్ వెళ్ళాడు. పిల్ల మంచిదే, తెలివైంది, నెమ్మదస్తురాలు, గడుసుది మాత్రం కాదు అంది కాంతామణి కాత్యాయనితో సంయుక్త గురించి. చాలా భయపడ్డాను. ఇద్దరు పిల్లల తల్లి ఒంటికి నిప్పంటించుకుందంటేను, పిలవగానే శ్రీధర్తో ఇంట్లో నుంచి వచ్చేసిందంటేను, తొందరపాటు మనిషేమో వీడి జీవితంలో ఏ తుఫాను సృష్టిస్తుందో అని. దానికి తగ్గట్టు శ్రీధర్ కూడా ఎవ్వరికి తీసుకొచ్చి పరిచయం చేశాడు కాదు అంది కాత్యాయని. బిగించి పట్టుకుంటే ఏ సందు దొరికితే అందులో నుంచి జారిపోతాయి చూడు కొన్ని వస్తువులు, అలాగన్నమాట.
అన్నేళ్లు కాపురం చేశాక ఎందుకు వచ్చాయట గొడవలు? అడగలేదు కాత్యాయని, మనసుకేదో గట్టి గాయం అయి ఉంటుంది అంది కాంతామణి. సుదీర్ఘంగా నిశ్వసించింది కాత్యాయని. నేను కన్నది ఒక్క పిల్లనే గాని నలుగురు పిల్లల తలనొప్పులు భరిస్తున్నాను. లేని తల్లి ఎలాగా లేదు, ఉన్న తండ్రైనా మంచి చెడ్డలు చూసుకోకూడదా అంది. అలాగని తన కుటుంబంలోకి అదనంగా వచ్చి చేరిన ఆ ముగ్గురు పిల్లలు తనకు అందించిన సంతోషాన్ని మర్చిపోలేదామె. ఎంత సందడిగా ఉండేదో ఇల్లు. తల్లి పోయినప్పటికి మేఘమాలకు పదేళ్లు, శ్రీధర్కి రెండు. తెల్ల కామెర్లొచ్చిపోయింది. వాళ్ళ నాన్నను మరొక పెళ్లి చేసుకోమని ఎందరు ఎన్ని విధాలు చెప్పారో ఆయన వినలేదు. భార్య మీద ప్రేమ కొండంత, పిల్లలకు అన్యాయం జరుగుతుందనే భయం మరొక పర్వతమంతా. ఆడపిల్లలిద్దరిని హాస్టల్లో వేసి మగపిల్లవాడిని పెట్టుకుని ఉండేవాడు. శ్రీధర్ తమ దగ్గరే ఎక్కువగా ఉండేవాడు. సెలవులు ఇస్తే చాలు నలుగురు దగ్గర చేరేవారు. ఈ రోజుకి అంతే, కష్టం సుఖం కలిసే పంచుకుంటారు. కాంతామణి కొద్దిసేపు ఏమీ మాట్లాడలేదు. తర్వాత నెమ్మదిగా అంది, చాలా కాలం తర్వాత ఆ అమ్మాయిలో నాకు నేను కనిపించాను. కొన్ని సారూప్యతలు ఎక్కడెక్కడి జ్ఞాపకాలు తవ్విపోస్తాయి. నా తల్లిదండ్రుల దగ్గర గడిపిన ఆ ఇరవై నాలుగేళ్లే జీవితం అంతా పరుచుకుపోయి కనిపిస్తున్నాయి. మన చుట్టూ ఉండే నలుగురి ఒప్పుదలో తిరస్కారమో ఇవే తప్పొప్పులు నిర్ణయిస్తాయేమో. సమాజం ఒప్పుకున్న తప్పులు చాలా జరిగిపోయాయి. అప్పుడు అవేవి ఎవరికి తప్పుగా అనిపించలేదు. ఆలోచనల్లో మార్పులొచ్చి వాటిని నలుగురు తప్పని అనటం మొదలయ్యాక తప్పులై పరిహరించబడ్డాయి అందామె. బాధపడకండి, అవన్నీ గడిచిపోయిన రోజులు. ఎంతో సాధించారు. మీ ఇంటి కోడళ్ళవని ఎక్కడికి వెళ్ళినా మర్యాద దొరుకుతోంది కాత్యాయని ఓదార్చింది. ఆ రోజులు ఎక్కడ గడిచిపోయాయి? ఎవరో ఒకరి జీవితంలో ఉన్నాయి కదా. కాంతామణి ప్రశ్నకు జవాబు ఎవరి దగ్గరుంది? ఎవరో కొందరు బాగుంటే సమాజం బాగున్నట్లేనా? శ్రీధర్ వచ్చాడు. అటు నుండి సంయుక్త వచ్చింది, పిల్లలని తల్లిదండ్రుల్ని వెంట పెట్టుకుని. దాంతో మాట్లాడినా దానికి పలికినా వీపు చీరేస్తాను అని చీవాట్లు తిన్న చిన్నపిల్లలు, దాంతో మాట్లాడినా అది మీ అక్క చెల్లెలని చెప్పుకున్న జన్మలో మీకు పెళ్ళిళ్ళు కావు అని శాపనార్థాలు విన్న ఆడపిల్లలు, శేషుకు ద్రోహం జరిగిపోయిందని స్థిరాభిప్రాయం ఏర్పరచుకున్న మగపిల్లలు సంయుక్త పెళ్ళింట్లో అటు ఇటు తిరుగుతూ ఉంటే కుతూహలంగా చూస్తున్నారు. పెద్దవాళ్ళు కలిసి మాట్లాడుకున్నాక కూడా పిల్లల మధ్య హద్దు గీతలు ఇంకా చెరగనట్టే ఉన్నాయి. సంధి జరిగిందని ఎవరూ వాళ్ళని పిలిచి చెప్పలేదు. అలా చెప్పగలిగే విషయం కూడా కాదు, వీలు లేదు. ఎంట్రోపీ లాంటి పరిస్థితి అది. సంయుక్త పక్కన శ్రీధర్ని చూడటం పిల్లలకు కూడా కొత్తగా ఉండి ఆ రేఖను చెరపలేకపోతుంది. చుట్టూ చుట్టూ తిరుగుతున్నారు కానీ దగ్గరకు వెళ్ళట్లేదు. మరీ చూపులు కలిస్తే బలహీనమైన నవ్వులు నవ్వుతున్నారు. ఆ రేఖ చెరగదు కూడా.
చెరపటానికి వాళ్ళు వాళ్ళ మనసుల్లో పెద్ద యుద్ధం చేయాల్సి ఉంటుంది. పెద్దవాళ్ళు తప్పు చెప్పరనే నమ్మకంతో ఆమె చేసిన పని వలన తమకు చెడు జరుగుతుందని వాళ్ళు సృష్టించిన భయంతో కొంత సమయం పట్టొచ్చు. మనసు దృఢపడ్డాక తప్పుప్పులు అర్థమయ్యే వయసు వస్తే అప్పుడు అర్థం చేసుకోగలరేమో. అది కొందరు, మిగిలిన పిల్లల్లో ఎడం ఎడంగానే ఉండిపోతుంది. అందరినీ పరిచయం చేసుకుని పెద్దావిడకు నమస్కారం చేసి వెళ్లారు శారదా రాజారావు. కాంతామణి పిల్లలిద్దరిని దగ్గరకు తీసుకుని గుండెకు హత్తుకుని విడిచిపెట్టింది. శ్రీధర్కి ఏదో చెప్పబోయింది సంయుక్త చిన్న కూతురు. అతను శ్రద్ధగా వింటున్నాడు. సహజంగా ఉంది ఆ దృశ్యం. కాంతామణిని తీసుకుని శ్రీధర్ వెళ్ళాడు. అంతా ఎదురు సన్నాహానికి ఏర్పాట్లు మొదలుపెట్టారు. జయలక్ష్మి పెళ్లి కొండలేదు. శేషు వెళ్ళిపోయాడని తెలిసాక ఎవరెంత చెప్పినా వినకుండా వెళ్ళిపోయింది. ఆమె మనసు దహించుకుపోతోంది. ఇన్నేళ్ళు నిరాఘాటంగా సాగిన పెత్తనం ఒక్కసారిగా చతికిల పడిపోయింది. కారణం సంయుక్త. దాన్ని ఈడ్చి పారేయమంటే తమ్ముడు వినలేదు. ఆనాడే ఆ పని చేస్తే పరిణామాలు ఇలా ఉండేవి కాదు అంతరాత్మ ఘోషించింది. తన్మయ పెళ్లి హడావుడి కొంత తగ్గాక నీహారిక విషయం నిర్మలకు చెప్పింది మేఘమాల. క్లుప్తంగా గుళ్ళో పెళ్లి చేసుకుని రిసెప్షన్ అందరికీ తెలిసేలా ఇచ్చారు నీహారిక ప్రహ్లాద్. నువ్వు ఒంటరిగా మిగిలిపోయావు పెద్దమ్మాయి అంది కాంతామణి బాధగా. నాకు ఆ బాధ ఏమీ లేదు నానమ్మ, సుఖంగా ఉన్నాను అంది మేఘమాల. నిజంగా కూడా అంతే. పెళ్ళి అవలేదని అదొక లోటని ఆమె ఎప్పుడూ అనుకోలేదు. నిర్మల పెళ్లి జరిగాక ఆమెను చేసుకోమని అంతా చెప్పారు. తండ్రిలాగే తను ఆలోచించింది. తండ్రి వైరాగ్యంలో పడ్డాడు. నీహారిక చదువులో ఉంది. శ్రీధర్ బాగా చిన్నవాడు. వీళ్లను వదిలేసి పెళ్లి చేసుకోకూడదని నిర్ణయించుకుంది. అందులో మరో ఆలోచన లేదు. రిసెప్షన్కి రాజారావు శారద వెళ్లారు. తన్మయి శ్రీనివాస్ వెళ్లారు. వసంతకు వెళ్లాలనుంది. అడవిలో ఉండాల్సిన సంతనంతా తెచ్చి నట్టింట్లో నిలబెట్టింది సంయుక్త. అన్నయ్య మొహం చూసి ఊరుకున్నాను కానీ వాళ్లతో అంత రాసుకుని పూసుకునేం తిరగక్కర్లేదు. ఇప్పుడు ఆ ముసలమ్మ రిసెప్షన్కి వెళ్లాల్సిన అక్కరేమీ లేదు అని చిరచిరలాడాడు నారాయణరావు. మోటుగానే మాట్లాడాడు. సంస్కారం అనేది మనిషి వేసుకుని విప్పేసే చొక్కా కాదు. దాదాపు అందరికీ పుట్టుక నుండి మనిషిని అంటుకుని ఉండే చర్మం. అతని చర్మం అందంగా లేదని అందరూ అంటే సీను పెళ్లిలో కాసేపు వేసుకుని విప్పేశాడు అతను. కాస్త తీరిక చిక్కగానే తనకు కాంతామణి చెప్పిన విషయాలు తల్లితో చెప్పింది సంయుక్త.
అంతరార్థం ఒకటి ఉంటే పైకి మరోలా చెప్పినప్పుడు తలెత్తే సందేహాలు ఆమెవి. అహల్య ఒక ప్రాణి, ఆమెను రాయిలా బతకమని శపించారు. ఎందుకు? రాముడు గొప్పవాడు, భార్యను అగ్ని పరీక్షకు నిలబెట్టాడు. ఎలా? ఇలాంటి ప్రశ్నలన్నిటికీ ఆమోదయోగ్యమైన జవాబులు ఇవ్వగలిగినప్పుడే ఆ సమాజం ముందుకు వెళ్తుంది. అజ్ఞానంలో నుంచి విజ్ఞానం వైపుకు వచ్చిన కాంతామణికి సంయుక్త అడగని ఎన్నో ప్రశ్నలు అర్థమయ్యాయి. ఎలాగంటే ఆమె అనుభవము, వృత్తి వలన. శేషుని ఒకలా, తనని మరోలా చూడటం సంయుక్తను చిన్నప్పటి నుంచి బాధ పెట్టేది. ఇప్పటికీ కూడా తనను తక్కువగా చూడటం తట్టుకోలేకపోతుంది. అలాగే తను చేసిన పని సరైనదా కాదా అనే విషయంలో ఆమెకు స్పష్టత లేదు. ఇప్పుడిప్పుడే ఆలోచనలో చిన్న మార్పు మొదలైంది. అహల్యది తప్పు అని నమ్మటం దగ్గర నుంచి అహల్యది హక్కేనట అనటం దాకా ప్రస్తావించిన కూతురు జీవితం తమకు భిన్నంగా ఉండబోతోందని శారదకు అర్థమైంది. కాబట్టి వాళ్ళు అంత తేలిగ్గా ఆమెను స్వీకరించారని కూడా. ఆ స్వీకృతి వెనక ఉన్న బలం ఎంత అనేది ఇంకా అంచనాకు అందటం లేదు. సాంప్రదాయం అనేది కొంతమంది మనుషులు ఒక సమూహంగా కొనసాగే సౌలభ్యం కోసం చేసుకునే కట్టుబాటు. దాన్ని సంయుక్త దాటింది. భగవంతుడా, ఈ పిల్లను కాపాడు అని మనసులోనే అనుకుంది శారద. తన్మయి పెళ్లి నుంచి వచ్చాక సంయుక్తలో స్పష్టమైన మార్పును చూశాడు శ్రీధర్. ఆమె కళ్ళు మెరుస్తున్నాయి, కొత్త ఉత్సాహాన్ని నింపుకుంది. శ్రీధర్ తనకన్నా చాలా ఉన్నతుడని, ఎంతో త్యాగం చేశాడని అనుకునేది. ఇప్పుడు అది తగ్గింది. దాని వలన కలిగిన న్యూనతాభావం తగ్గింది. ఆ స్థానంలో అతని పట్ల ప్రేమ, అభిమానం చోటు చేసుకున్నాయి. ఆ ప్రేమ ప్రతి చర్యలోనూ చూపిస్తోంది. శ్రీధర్కు చాలా సంతోషం కలిగింది. అతనికి త్వరలోనే ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ వచ్చాయి. రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ కాబట్టి వెంటనే వెళ్ళి చేరాలి. తను వెళ్ళి ఇల్లు చూసుకుని సంయుక్తిని పిల్లల్ని తీసుకువెళ్తానన్నాడు. ఒక్కదానివే ఎందుకు, మన ఇంటికి వచ్చాయి అని తీసుకువెళ్ళింది శారద. ఆమె పుట్టింటికి వచ్చిందని తెలిసి శేషు వెళ్ళాడు. రాజారావు పిల్లల్ని తీసుకుని పార్కుకు వెళ్ళాడు. సంయుక్త, శారద హాల్లో కూర్చుని టీవీ చూస్తున్నారు. శేషును చూసి శారద కంగారు పడింది. ఏం గొడవ జరుగుతుందోనని గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. దానికి తగ్గట్టే అతను పిల్లల్ని తీసుకువెళ్దామని వచ్చాను అత్తయ్య అన్నాడు. మమ్మల్ని మనశ్శాంతిగా ఉండనివ్వద్దని నువ్వు మీ అమ్మ కంకణం కట్టుకున్నారా? ఏ జన్మలో చేసుకున్న పాపం ఇది? కోపంగా అడిగింది శారద. సంయుక్త వెంటనే కలగచేసుకుంది. ఆమె ఊహించిందే ఇది. తీసుకువెళ్ళనివ్వమ్మా, నాకే కాదు అతనికి కూడా బాధ్యత ఉంటుంది కదా. ఎప్పుడు తీసుకువెళ్తావు బావా? నాకు రెండు రోజుల వ్యవధి ఇవ్వు, వాళ్ళకి నెమ్మదిగా నచ్చ చెప్తాను అంది. శారద నివ్వెరపోయి చూసింది. కూతురు పిల్లల్ని కూడా వద్దనుకుంటోందా? ఆమెకేం అర్థం అవ్వలేదు. బాధతో గుండె మెలిపెట్టినట్లయింది. శేషు కూడా కంగు తిన్నాడు.
నేను తనతో మాట్లాడతాను, అమ్మ నువ్వు లోపలికి వెళ్ళు అంది తల్లితో సంయుక్త. శారద లోపలికి వెళ్ళిపోయింది. బావా, ఒక్క ఐదు నిమిషాలు నీ కోపం ఆవేశం అన్నీ పక్కన పెడితే మనం కూర్చుని ప్రశాంతంగా మాట్లాడుకుందాం ప్లీజ్ అంది శేషుతో. అతను అయిష్టంగా కూర్చున్నాడు. నేను ఆత్మహత్యకు ప్రయత్నించిన రోజుకి ముందు రోజు నువ్వు నాతో మాట్లాడింది ఏమిటి? ఒకసారి గుర్తు తెచ్చుకుంటావా అడిగింది. అతను మాట్లాడలేదు. నేనంటే ఇష్టం లేదని చాలా స్పష్టంగా చెప్పావు. అలా కాకుండా పెళ్ళయ్యాక ఇన్నేళ్లకు ఇప్పుడు ఎందుకు ఆ ప్రశ్న అనో, ఇష్టం లేకపోతే పెళ్ళి ఎందుకు చేసుకుంటాను అనో నువ్వు అనుంటే ఆ ఒక్క మాట ఇచ్చే భరోసాతో నీలో మార్పు కోసం ఎదురుచూస్తూ జీవితం అంతా గడిపేసేదాన్ని. నీ అయిష్టాన్ని అంత స్పష్టంగా వ్యక్తపరిచాక అది తెలుసుకోకుండా అన్నేళ్లు నీతో కలిసి ఉన్నందుకు నా మీద నాకే అసహ్యం వేసి చచ్చిపోవాలనుకున్నాను. మన పెళ్ళి ఒక నిర్బంధంలా జరిగింది. నీకు స్పష్టంగా ఇష్టం లేదు, అత్తయ్యకు ఎదురు చెప్పలేకపోయావు. నాకు ఇష్టమో కాదో అనే స్పష్టత లేదు. అమ్మ వాళ్లకు అన్నీ తెలుసుననుకున్నాను. అలా పడ్డ బంధంలో ఎమడలేక నిత్యం అసంతృప్తితో రగిలిపోతూ ఉండేవాడివి అంది. సమ్ము, ఇప్పుడు దేనికి అన్నీ? పిల్లల్ని తీసుకువెళ్ళాలని వచ్చాను. నా పిల్లలు ఇంకెవరి దగ్గర పెరగడం నాకు ఇష్టం లేదు. వాళ్ళను నాతో పంపించు అన్నాడు శేషు. బావా, మంచికో చెడుకో మన దారులు విడిపోయాయి. ఇష్టం లేని మనిషి వలన పుట్టిన పిల్లలు నిత్యం కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే నీకు బాగుంటుందా? నా మీద కోపంతో వాళ్ళని కొట్టి చంపుతావా? నా విషయంలో మా అమ్మ వాళ్ళు ఊరుకున్నారు కానీ వాళ్ళ విషయంలో మాత్రం నేను ఊరుకోను. వాళ్లను నేను పెంచుకోగలను. అయినా విడాకులప్పుడు పిల్లల ప్రస్తావన రాలేదు. నేనే బాధ్యత తీసుకుంటానని చెప్పాను. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇదేమిటి? నువ్వు కూడా నీకు నచ్చిన అమ్మాయిని చేసుకుని కొత్త జీవితాన్ని మొదలుపెట్టు అంది. ఇప్పుడు నువ్వు ఒంటరిగా లేవు కదా. ఆ మాట అనటానికి చాలా కష్టపడ్డాడు శేషు. అతని ఒళ్ళంతా భగభగమంటోంది. శ్రీను పెళ్లిలో జరిగిన అవమానానికి మనసు రగిలిపోతోంది. తల్లికి సరే సరే, సంయుక్తకు బుద్ధి చెప్పాలంటే పిల్లల్ని తీసుకురమ్మని ఆవిడే పంపింది. నిజానికి అతను గాని ఆవిడ గాని వాళ్ళని పెద్దగా దగ్గరకు తీసిందే లేదు. ఆడపిల్లలన్న చిన్న చూపే చూశారు తల్లి కొడుకులు. సంయుక్తలాగే వాళ్ళు కూడా బిక్కుబిక్కుమంటూ ఉండేవారు. ఎక్కువగా శారదా రాజారావు దగ్గరే పెరిగారు. అసలు సంయుక్త అంత తెగింపుతో ప్రవర్తిస్తుందని అతను ఎప్పుడూ ఊహించలేదు. ఆమెను నచ్చుకోకపోవటం తన హక్కు అనుకున్నాడు. అంతేగాని ఆమెకు కూడా అలాంటి హక్కు ఉంటుందనుకోలేదు. ఆమె ఆత్మహత్యకు ప్రయత్నించినప్పుడు కూడా కదలని అతని గుండె మారు పెళ్లికి వెళ్ళినప్పుడు కదిలింది.
ఊహకు వ్యతిరేకంగా ఒక్కొక్కటి జరుగుతూ ఉన్నప్పుడు సంయుక్త మీద కోపం వచ్చింది. చంపేయాలన్నంత ఆవేశం కలిగింది. ఉక్రోషం, బాధ, అవమానం అన్నీ కలిగాయి. ఆ తర్వాత ఏమీ చేయలేని తన అసక్తత అర్థమైంది. ఆఖరికి తనేంటి అనే గందరగోళం. తల్లి దిశానిర్దేశనం చేయలేదు. సంయుక్తను ఏం చేయాలి, ఎలా బాధ పెట్టాలి అని మాత్రమే ఆలోచించింది. ఇప్పుడు కూడా పిల్లల్ని తీసుకొస్తే ఆమె గిజగిజలాడుతుందనే ఆవిడ ఆలోచన. అతనికి అలాగే అనిపించింది. అతని మనసు చదివినట్లు, కావాలంటే తీసుకువెళ్ళు బావా, వద్దని నేనేం అనట్లేదు. పిల్లల్ని తీసుకువెళ్ళటం అంటే నన్నేదో బాధ పెట్టడం కాదు అంది సంయుక్త. పిల్లల్ని తీసుకువెళ్తే చివరిదాకా వాళ్ళ బాధ్యత తీసుకోవాలి, చదివించాలి, బుద్ధులు నేర్పాలి, పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేయాలి. ఎందుకు కన్నారు అని వాళ్ళు రేపటి రోజున మనల్ని నిలదీయకూడదు. ఇవన్నీ నువ్వు అత్తయ్య చేయగలరా? నీకు కాబోయే భార్య వాళ్ళతో కంఫర్టబుల్గా ఉంటుందా? నీకు దొరికిన స్వేచ్ఛను మళ్ళీ సంకెళ్లలో ఇరికిద్దామని ఎందుకు అనుకుంటున్నావు? ఒకసారి తీసుకున్న నిర్ణయాన్ని మళ్ళీ మార్చాల్సిన అవసరం ఉందా? సూటిగా అడిగింది సంయుక్త. ఆమె మాటలు కొరడా అంచులా తగిలాయి అతనికి. అవన్నీ నువ్వు చేయగలవా? బెదిరింపుగా అడిగాడు. చెయ్యగలను, స్థిరంగా వచ్చింది ఆమె జవాబు. నా వెనక ఎంతమంది నిలబడ్డారో నువ్వు చూసావు కదా. ఎదురుగా ఉన్నది వెనకటి సంయుక్త కాదు. ఎలాంటి బెదురు లేకుండా సూటిగా అడుగుతోంది. నిర్భయంగా నిర్మోహమాటంగా చెప్పేస్తుంది. సంయుక్త చేయగలిగిన పని తను మాత్రం చేయలేడా? అతనికి అహం పొడుచుకొచ్చింది. కానీ ప్రశ్న ఆమె అడిగిందే. ఒకసారి తెగిపడిన సంకెళ్లను మళ్ళీ తగిలించుకోవలసిన అవసరం ఉందా? వాళ్ళని కన్న తల్లి చూసుకోగలనంటోంది. ఆమెను కాదని తన తల్లికి ఈ వయసులో బాధ్యతగానో చేసుకునే అమ్మాయికి పెళ్లి షరతుగానో ఇవ్వాల్సిన అవసరం ఉందా? పిల్లల్ని తీసుకుపోమ్మని తేలిగ్గా అనేసింది సంయుక్త. ఆమె తనతో ఉన్నప్పుడంటే అమ్మమ్మ తాతయ్యలు చూశారు. ఆమెలాగే వాళ్ళు దులుపుకుంటే అప్పుడేమవుతుంది? ఆమె తెరిపిన పడుతుంది. ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళని పెంచటము, చదువు, పెళ్ళి ఇవన్నీ తనకు చుట్టుకుంటాయి. తల్లి ఇలాగని తెలిస్తే ఎవరైనా వాళ్ళని చేసుకునేందుకు ముందుకొస్తారా? తనిరుక్కుంటాడు. అతనికి కొండంత బరువు కోరి ఇవ్వమని అడుగుతున్నట్లు అనిపించింది. ఆమెనే పెంచుకుని ఏదైనా తేడా వస్తే తనే యాగి చేస్తాడు. ఆ హక్కు తనే ఉంచుకుంటాడు. అతని దగ్గరున్నా ఆమె దగ్గరున్న పిల్లలు అతనికి పావులే సంయుక్త మీద విసరటానికి. అదే అతని మనస్తత్వం, ఆ తల్లి పెంపకం. పిల్లలేరి చూసి వెళ్తాను అన్నాడు. నాన్నతో పార్కుకు వెళ్ళారు. సరే నీ మాటే కాని అంటూ అతను వెళ్ళిపోయాడు. అతను అంతకు భిన్నంగా ప్రవర్తిస్తాడని ఆమె ఊహించలేదు. సమస్య తేలిపోయినందుకు తేలిగ్గా నిశ్వసించింది. అతను గేటు దాటేదాకా చూసి వీధి తలుపు గడియపెట్టి తల్లి దగ్గరకు వెళ్ళింది.
తండ్రితో వాళ్ళని పంపించేస్తావేమోనని భయపడ్డాను. అసలెంత పెద్ద గొడవ అవుతుందోనని హడలిపోయాను అంది శారద. తన మనసులో కలిగిన భావాలు తనలోనే దాచుకుంది. అలా ఆలోచించినందుకు సిగ్గనిపించింది. అలా ఎలా అనుకున్నావమ్మా? ఎప్పుడైనా వాళ్ళని దగ్గరకు తీసుకున్న మొహాలేనా అవి? అతను మూర్ఖుడు. అతను అడిగి అడగగానే పంపించనని ఖరాఖండిగా చెప్పేస్తే బలవంతంగా లాక్కుపోతాడు. అప్పుడు మళ్ళీ పోలీసులు, కోర్టు కేసులును. నేను మళ్ళీ పెళ్లి చేసుకున్నాను కాబట్టి అతనికే ఇచ్చేవారు. అదొక తలనొప్పి. అందుకే ముందు సరేనని బుర్రకు పట్టిన తుప్పు వదిలించాను అంది. అతను అలా ఎలా విన్నాడే? శారదకు ఇంకా నమ్మకం కలగలేదు. జరిగింది చెప్పింది సంయుక్త. చేసుకొని చేసుకొని ఎలాంటి పెళ్ళొస్తుందో నేను చూస్తాను అంది శారద. ఎవరొచ్చినా నాలా పడుండ్రమ్మా, మీలా ఆ పిల్లను వదిలేరు కోపంగా జవాబిచ్చింది. శారద ప్రేమగా కూతురు చేయి పట్టుకుని దగ్గర కూర్చోబెట్టుకుంది. సారీ తల్లి, చాలా బాధపడ్డావు కదూ. బయట సంబంధం అయితే ఎప్పుడో తెగతంపులు చెప్పేవాళ్ళం. అత్తకు ఎదురు చెప్పలేక అంటూ ఆగింది శారద. ఎదురు చెప్తే ఏమయ్యేదమ్మా? ఇప్పుడేమయ్యింది? అప్పుడు అదే అయ్యేది. సమ్మెటతో కొట్టాలంటే ఇనుము వేడెక్కాలి. నువ్వు ప్రాణం మీదకు తెచ్చుకున్నాక కదా మీ నాన్నలో చలనం వచ్చింది అంది శారద. నేనంటే నాన్నకిష్టమేనా అమ్మా? అత్తతో గొడవలు తెచ్చినందుకు కోపమా అడిగింది. పిచ్చిదానా, ఆయన ప్రాణం నువ్వు. దూరం పంపలేక కళ్ళ ముందే ఉంటావని కదా నిన్న అతనికిచ్చింది. అతను సరసం తెలియని మూర్ఖుడు అనుకోలేదు. మారుతాడని ఎదురు చూశాం. పోనీలే, జరిగిపోయిన విషయాలు ఇంకా దేనికి? శారద మాట మార్చింది. ఓ కాంతమ్మనో కాంతయ్యనో కానాలట నాన్నమ్మగారు. అదేనమ్మా కాంతామణి గారు చెప్పారు అంది సంయుక్త. ఒక్క క్షణం శారదకు అర్థం కాలేదు. వెంటనే కాదు గాని సమయం ఆలోచించు. వాళ్ళ కోరిక సమంజసమైనదే. వాళ్ళు అతన్ని అంతగా ప్రేమిస్తున్నారు. అర్థమయ్యాక నెమ్మదిగా మృదువుగా అంది శారద. సంయుక్త అవుననలేదు కాదనలేదు. తల్లి ఒళ్ళో తల పెట్టుకుని పడుకుంది. తల్లిదండ్రుల దగ్గర పదిహేను రోజులుంది సంయుక్త. ఢిల్లీ వెళ్లే రోజు దగ్గర పడింది. వారం రోజులు సెలవు తీసుకుని వచ్చాడు శ్రీధర్. తమ ఇంటికే వచ్చామని చెప్పాడు రాజారావు. అతను కొంచెం మొహమాట పడ్డాడు. కానీ రాజారావు మరీ మరీ చెప్పడంతో అలాగే వచ్చేశాడు. ఉదయాన్న కాలింగ్ బెల్ శబ్దానికి సంయుక్త తలుపు తీసేసరికి గుమ్మంలో నిండుగా అతని విగ్రహం సమ్మోహనంగా నవ్వుతూ. సంయుక్త ఆశ్చర్యపడింది. సంతోషం ఉప్పెనలా పొంగింది.
ఇంకా నాన్న స్టేషన్కి బయలుదేరబోతున్నారు అంది. ట్రైన్ పదిహేను నిమిషాల ముందే వచ్చేసింది జవాబిచ్చాడు. పలకరింపులు, కాఫీ పలహారాలు, కొంత విశ్రాంతి, స్నానాదులన్నీ అయ్యాయి. అప్పటినుంచి కాళ్లకు చక్రాలు కట్టుకున్నట్లే అయ్యింది అతని పరిస్థితి. మొదటి రోజు ఇద్దరు స్నేహితుల సహాయంతో సామాన్లు మూవర్స్కి ఇచ్చేశాడు. మరుసటి రోజు తండ్రిని కలవటానికి ఆశ్రమానికి బయలుదేరాడు, సంయుక్తని పిల్లల్ని వెంట పెట్టుకుని. మేం కూడా వస్తామని అతనికి చెప్పు సమ్ము, వాళ్ళ నాన్నగారిని చూసి పరిచయం చేసుకుంటాం అంది శారద. సంయుక్త శ్రీధర్కి చెప్పింది. బంధాలు ఒకటొకటిగా కలుస్తున్నందుకు అతను చాలా సంతోషించాడు. ఊరికి దూరంగా దాదాపు ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఆశ్రమం అది. ఒక రకంగా వానప్రస్థాశ్రమం లాంటిది. ప్రశాంతమైన వాతావరణం. సాదరంగా ఆహ్వానించాడు శ్రీధర్ తండ్రి. కొడుకును దగ్గరకు తీసుకున్నాడు. సంయుక్త వంగి కాళ్లకు నమస్కరించింది. రాజారావు శారదలతో పరిచయ మర్యాదలయ్యాయి. తన్మయి తన భర్తతో ఇక్కడికొచ్చింది శ్రీధర్. అబ్బాయి చాలా మంచివాడు, మర్యాదస్తుడు. అతను నీ అన్నయ్యట కదా సంయుక్త, విని చాలా సంతోషమైందమ్మా అన్నాడు శ్రీధర్ తండ్రి. మన వాళ్లను మంచివాళ్లని మరొకరు అంటూ ఉంటే అందులోని సంతోషం సంయుక్తకి మొదటిసారి పరిచయమైంది. శ్రీధర్ ఆయన్ని తనతో వచ్చేయమన్నాడు. ఎప్పటిలాగే సున్నితమైన తిరస్కారం. ఆయన కుటుంబ జీవనంలో ఎమడలేడు. భార్య పోయాక అందులో నుంచి బయటకు వచ్చేశాడు. తెగిపోయిన పూసల దండలా తమ కుటుంబం, రాలిపడ్డ పూసల్లా తాము అనిపిస్తారు. వాటిని తిరిగి కూర్చగలిగే నేర్పు ఆయనలో లేదు. రాజారావుకి ఆశ్రమం అంతా తిప్పి చూపించాడు. తన భావి జీవితం అక్కడ నిక్షిప్తమై ఉందనిపించింది రాజారావుకి. అక్కడ వాతావరణం చాలా నచ్చింది. సాయంత్రం దాకా ఉండి అంతా తిరుగు ప్రయాణం అయ్యారు. రేపు నానమ్మ గారిని చూడటానికి వెళ్దాం, తొందరగా బయలుదేరిపోదాం ఇంటికి వెళ్ళాక సంయుక్తకు చెప్పాడు శ్రీధర్. అతను చెప్పినట్లే ఉదయాన్నే బయలుదేరారు. పిల్లలు ఎందుకే, వాళ్ళని మా దగ్గర వదిలేసి వెళ్ళండి అంది శారద. పెళ్ళైన వెంటనే ఇద్దరు పిల్లల్ని వెంటేసుకుని తిరగటం అంటే అతనికి ఇబ్బందిగా ఉంటుందేమో అనుకుంది. కానీ శ్రీధరే జవాబిచ్చాడు. పిల్లల్ని తీసుకువెళ్తానని అతను వచ్చాడట కదండి సంయుక్త చెప్పింది. సంయుక్త వాళ్ళని తనతోనే ఉంచుకోవాలనుకుంటోంది. అది చట్టసమ్మతం కూడా. మేము లేనప్పుడు మళ్ళీ వస్తే లేనిపోయిన సమస్యలు అన్నాడు. నిజంగా శేషు కోర్టుకెక్కితే తను చేయగలిగింది ఏమీ ఉండకపోవచ్చు. వీలైనంతగా అతన్ని పిల్లల ఆలోచన నుంచి డైవర్ట్ చేస్తే బాగుంటుందని శ్రీధర్ ఆలోచన. ఒకసారి అతనికి కూడా పెళ్ళయిందంటే కొత్త బంధాల్లో పడి ఆ విషయం ఉపేక్షించవచ్చు. పంతమే తప్ప శేషుకి పిల్లల పట్ల పెద్దగా ప్రేమంటూ ఏమీ లేదని సంయుక్త అననే అంది. అది నిజం కూడా. ప్రేమే ఉన్నవాడైతే పిల్లల్ని వదిలిపెట్టి ఎన్నాళ్ళు ఊరుకోడు. వీళ్ళు వెళ్ళేసరికి నిర్మలా దయానంద్ అక్కడే ఉన్నారు. కాంతామణి తన్మయి పెళ్ళప్పటికన్నా బాగా తగ్గిపోయింది. సంయుక్తను చూడగానే ఆవిడ కళ్ళల్లో వెలుగు.
నువ్వు నా అద్దానివా ప్రతిబింబానివా అని అడిగింది. సంయుక్త నవ్వింది. తన్మయి, సీను శ్రీధర్ వాళ్ళని భోజనానికి పిలిచారు. శేషుకి శ్రీధర్కి మధ్య తేడా చాలా స్పష్టంగా తెలుస్తోంది సీనుకి. మనిషి ఎలాగైనా ఉండొచ్చు, ఎదుటి వారిని బాధ పెట్టనంత వరకు ఎవ్వరూ పట్టించుకోరు. శ్రీధర్లో కూడా లోపాలుండొచ్చు. అతనిది ఒకరిని బాధ పెట్టే తత్వం కాదు. ఆ గుణం అతని లోపాలను కప్పిపుచ్చుతుంది. పిలిచాక ఇంట్లో చెప్పాడు సీను. వాళ్ళని ఇంటిదాకా ఎందుకురా? నారాయణరావు తిరస్కారంగా అన్నాడు. సీను తెల్లబోయాడు. సంయుక్త విషయంలో తండ్రి వెనక్కు తిరిగిపోతాడనుకోలేదు. తన్మయి పిలిచింది అన్నాడు. ఈ ఐమూల చుట్టరికాలో నాకు నచ్చలేదు. పరాయి మగాడి భార్య పిల్లల్ని వెంటేసుకుని తిరిగేవాడు వాడొక మగాడు, అదొక పెళ్ళి, నీ భార్యకి మామయ్య నిరసనగా అన్నాడు. ప్రపంచాన్ని పెద్ద మాయ అంటారు వేదాంతులు. దేనికి ఖచ్చితత్వం ఉండదు. చూసే దృష్టిని బట్టి అది మారుతుంది. సంయుక్త సమస్యను శ్రీధర్ చూసే కోణం వేరు, ఇతరుల కోణం వేరు. మీరిలా మాట్లాడతారనుకోలేదు నాన్న, లేకపోతే బయటే కలుసుకునేవాళ్ళం. పిలిచాక ఇప్పుడు బాగుండదు అన్నాడు సీను. ఎలాగా వాళ్ళిక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు కదండి అంది వసంత. ఆమెకి సంయుక్తను చూడాలని ఆరాటంగా ఉంది. ఢిల్లీ వెళ్తే మళ్ళీ ఎప్పటికో చూడటం. ఇంకేం, అమ్మ కొడుకులు ఏకమయ్యారు, ఏదో ఒకటి ఏడవండి అని విసురుగా వెళ్ళిపోయాడు నారాయణరావు. ఈయన మారరా అమ్మా అడిగాడు సీను. ఆయన ఇంకేం మారతారు కానీ కనీసం నువ్వైనా మారావు, సంతోషం అంది వసంత. నారాయణరావు ఇంటి నుండి నీహారికను కలవటానికి వెళ్లారు. అక్కని గృహిణిగా చూసి గమ్మత్తుగా అనిపించింది శ్రీధర్కి. బాబును పెంచుకునే ప్రయత్నంలో ఉన్నారు. రోజుల పిల్లవాడి కోసం చూస్తున్నారు. మేఘమాల ఊళ్ళో లేదు, ఏదో కాన్ఫరెన్స్కి వెళ్ళింది. ప్రయాణం రోజు రాజారావు శారదా స్టేషన్కి వచ్చారు. తన్మయి సీను వచ్చారు. రైలు కదులుతూ ఉంటే ఒక తలకాయ స్తంభం చాటుకు తప్పుకోవటం గమనించింది సంయుక్త. అది శేషుది. బయటకే అంది ఆశ్చర్యం ఆపుకోలేక. శ్రీధర్ నవ్వాడు. తర్వాత అతని మొహం కొద్దిగా సీరియస్గా అయింది. ఒక్కొక్క వ్యక్తిని చూస్తూ ఉంటే ఇతన్ని ఒక చెంపదెబ్బ కొట్టి దారిలో పెట్టేవాళ్ళు ఎవరైనా ఉంటే బావుండుననిపిస్తుంది. చిన్నప్పుడెప్పుడో అతను కొన్ని చెడ్డ పనులు చేస్తూ ఉంటే ఉపేక్షించడం వలన ఆ పనుల్లోని చెడ్డతనం అతని వ్యక్తిత్వంలో భాగంగా మారి క్రమంగా అతన్ని చెడ్డవాడిగా మారుస్తుంది. శేషును మొదటిసారి చూసినప్పుడు నాకు కలిగిన భావాలు ఇవి అన్నాడు శ్రీధర్. అతనికి చెంపదెబ్బ కన్నా బలమైనది తగిలింది అంది సంయుక్త. అందుకే అతనిప్పుడు మారుతున్నాడు చెప్పాడు శ్రీధర్. మంచిదేగా, మరొక ఆడపిల్ల సుఖపడుతుంది అంది. రైలు వేగం అందుకుంది.
నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.